IPL 2024లో భాగంగా ముంబై ఇండియన్స్తో జరిగిన మ్యాచ్లో సన్రైజర్స్ బ్యాటర్లు వీరంగం సృష్టించారు. ఫలితంగా ఆరెంజ్ ఆర్మీ 31 పరుగుల తేడాతో ముంబైను చిత్తు చేయడంతో పాటు లీగ్ చరిత్రలో అత్యధిక స్కోరుగా నమోదు చేసింది. ఈ మ్యాచ్లో టాస్ ఓడి ముంబై ఆహ్వానం మేరకు తొలుత బ్యాటింగ్ చేసిన సన్రైజర్స్ ట్రావిస్ హెడ్ 24 బంతుల్లో 62 పరుగులు, అభిషేక్ శర్మ 23 బంతుల్లో 63 పరుగులు, హెన్రీ 34 బంతుల్లో 80 పరుగులు నాటౌట్గా నిలిచాడు. మెరుపు అర్ధశతకంతో విరుచుకుపడడంతో నిర్ణీత ఓవర్లలో 3 వికెట్ల నష్టానికి 277 పరుగులు చేసింది. ఈ ముగ్గురు వీరబాదుడుకు ఎయిడెన్ 28 బంతుల్లో 42 నాటౌట్గా మెరుపు ఇన్నింగ్స్ కూడా తోడైంది. సన్ రైజర్స్ ఇన్నింగ్స్లో మయాంక్ అగర్వాల్ 11 ఒక్కడే తక్కువ స్కోరుకు అవుట్ కాగా, ఈ మ్యాచ్లో హెడ్ 18 బంతుల్లో హాఫ్ సెంచరీ పూర్తి చేయగా, అభిషేక్ శర్మ 16 బంతుల్లో, క్లాసెన్ 23 బంతుల్లో హాఫ్ సెంచరీలు పూర్తి చేసుకున్నారు. ఐపీఎల్లో సన్ రైజర్స్ తరఫున అభిషేక్ శర్మ ఫాస్టెస్ట్ హాఫ్ సెంచరీ నమోదు చేసుకున్నాడు. సన్ రైజర్స్ బ్యాటింగ్ విధ్వంసం ధాటికి ముంబై బౌలర్లు కూలిపోయారు. బుమ్రా ఒక్కడే కాస్త పర్వాలేదనిపించాడు. హార్దిక్, పీయూష్ చావ్లా తలా వికెట్ పడగొట్టారు. అనంతరం కష్టసాధనమైన లక్ష్యాన్ని ఛేదించేందుకు బరిలో దిగిన ముంబై తొలి 12 ఓవర్లలో సన్ రైజర్స్ దడ పుట్టింది. ఒకే దశలో ముంబై సన్ రైజర్స్ షాకిచ్చేలా కనిపించింది. ఇషాన్ కిషన్ 13 బంతుల్లో 34 పరుగులు చేయగా, రోహిత్ శర్మ 12 బంతుల్లో 26 పరుగులు, నమన్ ధీర్ 14 బంతుల్లో 30 పరుగులు, తిలక్ వర్మ 34 బంతుల్లో 64 పరుగులు, టిమ్ డేవిడ్ 22 బంతుల్లో 42 పరుగులు సన్ రైజర్స్ శిబిరంలో కలకలం సృష్టించింది. ముంబై ఇండియన్స్ హార్దిక్ పాండ్యా 20 బంతుల్లో 24 పరుగులు. 12వ ఓవర్ తర్వాత నెమ్మదిగా ముంబై ఇండియన్స్ ఓటమి ఖరారైంది. ఆఖర్లో టిమ్ డేవిడ్తో కలిసి రొమారియో 6 బంతుల్లో 12 పరుగులు నాటౌట్గా నిలిచగా, ముంబై నిర్ణీత ఓవర్లలో 5 వికెట్ల నష్టానికి 246 పరుగులు చేసి లక్ష్యాన్ని 32 పరుగుల దూరంలో నిలిచిపోయి ఓటమి పాలైంది. సన్ రైజర్స్ బౌలర్లు సైతం ముంబై బ్యాటర్ల విధ్వంసానికి బలయ్యారు. కమిన్స్ 2 వికెట్లు పడగొట్టగా, ఉనాద్కట్ 2 వికెట్లు, అహ్మద్ 1 వికెట్ ధారాళంగా పరుగులు సమర్పించుకున్నారు. Abhishek Sharma player of the match award లభించింది.